Hello friends, ఈరోజు నేను ఒక కొలత బ్లౌజ్తో బ్లౌజ్ కటింగ్ చాలా ఈజీ మెథడ్లో ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చాలా ఈజీగా స్టెప్ బై స్టెప్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు బ్లౌజ్ కటింగ్కి బిగినర్స్ అయినా లేదా ఆల్రెడీ కట్ చేసి బ్లౌజ్ కొలత బ్లౌజ్తో కట్ చేయడానికి ఇబ్బంది పడుతున్నా మీకు ఈ కటింగ్ చూస్తే చాలా ఈజీ బ్లౌజ్ కటింగ్ మీకు అర్థమవుతుందండి. సో వీడియోని మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. సో చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నీట్గా బ్లౌజ్ పీస్ని డబల్ ఫోల్డ్ చేసుకుని నీట్గా ఐరన్ చేసుకుని పెట్టుకున్నానండి. డబల్ ఫోల్డ్లో ఉందండి, ఫోల్డెడ్ సైడ్ నా వైపు ఉంది, ఆపోజిట్ ఓపెన్ సైడ్ ఉంది. ఫస్ట్ కింద ఒక లైన్ని డ్రా చేసుకున్నానండి. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో పైన ఇంకొక లైన్ డ్రా చేసుకున్నానండి. ఇది వెస్ట్ పార్ట్ని మనం ముక్క తిప్పుతాం కదా, సో ఆ హాఫ్ ఇంచ్ మార్జిన్ దీనికి మనం ఇక్కడ పెట్టుకున్నాం. కొలత బ్లౌజ్ ఇప్పుడు తీసుకోవాలండి. సో మ్యాక్సిమం ఇచ్చి బ్లౌజులు కస్టమర్ది ఇలాగే ఉంటుందండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆ బ్లౌజ్ని, కొలత బ్లౌజ్ని ఒకసారి ఐరన్ చేసుకోవాలండి. ఐరన్ చేసుకోకుండా మనం కొలతలు పెట్టుకుంటే చాలా డిఫరెన్సెస్ వచ్చేస్తాయండి మన కుట్టి బ్లౌజ్కి ఆ కొలత బ్లౌజ్కి. సో ఫస్ట్ మనం నీట్గా ఐరన్ చేసుకుని ప్రతిదీ సెట్ చేసుకోవాలి. నెక్ సెట్ చేసుకోవాలి, చెస్ట్ పాయింట్స్ నీట్గా సెట్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ని కూడా పూర్తిగా సెట్ చేయాలి. ఫస్ట్ ఇలా మనం ఐరన్ చేసిన తర్వాత మనం ఫోల్డ్ చేసేటప్పుడు అండి ఫ్రంట్ పార్ట్ నుండి ఇలా మనం ఫోల్డ్ చేసుకుని దీన్ని బ్లౌజ్ని డబల్ ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా డబల్ ఫోల్డ్ చేసుకుని మనం నీట్గా సెట్ చేసుకుని ఇక్కడ ఈ మార్కింగ్ దగ్గర పెట్టుకోవాలండి. సో ప్రతిదీ మనం బ్లౌజ్ కొలత బ్లౌజ్ పెట్టినప్పుడు అండి చాలా నీట్గా ప్రతి పార్ట్ని సెట్ చేసి పెట్టుకోవాలండి. ఇంకొకసారి మీకు కుదిరితే ఇక్కడ ఐరన్ కూడా చేసుకుంటే ఇంకా ఎగ్జాక్ట్ మీకు మార్కింగ్ అనేది వచ్చేస్తుందండి బ్లౌజ్ది. సో ఒకసారి నెక్ అది సెట్ చేసుకున్నాను నేను. చేసుకుని కింద ఏదైతే లైన్ ఉంది కదా, ఎక్స్ట్రా మార్జిన్ లైన్ పై లైన్ ఉంది కదా, పై లైన్ దగ్గర నేను ఈ బ్లౌజ్ని ఇక్కడ బెస్ట్ పార్ట్ని పెడతానండి. సో చూడండి, సో ఇలా నేను పెట్టి నెక్ ఏదైతే ఉంది అది ఫోల్డెడ్ సైడ్లో ఇలా టచ్ చేసి పెడతానండి. వెస్ట్ దగ్గర ఎగ్జాక్ట్గా లైన్ పైన పెడుతున్నాను. పైన షోల్డర్ని కూడా ఇక్కడ ఇలా లాగి మనం సెట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కింద ఏదైతే గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ని అలాగే ఉంచాలండి. సో ఒకసారి మార్కింగ్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఎగ్జాక్ట్గా నెక్ లైన్ దగ్గర మనం మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర కరెక్ట్గా మార్కింగ్ చేసుకుని ఎగ్జాక్ట్గా ఏదైతే కుట్టు ఉంటుంది కదా, కుట్టు దగ్గర మనం మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ కూడా ఆర్మ్ రౌండ్ దగ్గర మార్క్ చేశాను, సైడ్ కూడా మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ కింద గ్యాప్ని మనం ఇక్కడ ఇలాగే ఉంచాలండి. ఈ డాట్స్కి వెళ్ళిపోతుంది. సో ఎక్స్ట్రాగా మనం డాట్స్కి తీసుకోకుండా ఇక్కడే మనం డాట్స్కి వదిలేయాలండి. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ని మార్కింగ్ చేసేటప్పుడు అండి కుట్టు దగ్గర మనం చేయి పెట్టి ఎగ్జాక్ట్గా కుట్టు ఎక్కడైతే ఉంటుంది ఆ కుట్టు దగ్గరే మనం ఇక్కడ చేయి పెడితే ఎగ్జాక్ట్గా ఇక్కడ మార్కింగ్ వచ్చేస్తుందండి. సో ఆ కుట్టు దగ్గర మనం ఈ రౌండ్ షేప్లా మార్క్ చేసుకోవాలండి.
ఎగ్జాక్ట్గా మీకు బ్లౌజ్ ఏదైతే ఉంటుందండి వస్తుంది, సేమ్ ఆ బ్లౌజ్ కొలతతో ఇలాగా మీరు మార్కింగ్ చేసుకుంటే ఎగ్జాక్ట్ పర్ఫెక్షన్గా మీకు బ్లౌజ్ ఇక్కడ కటింగ్ అవుతుందండి. ఇప్పుడు మనం ఎక్స్ట్రాగా ఏదైతే మనం మార్జిన్ ఇస్తాం కదా, ఎంత మార్జిన్ ఎక్కడ ఇస్తే అంత మనం ఎక్స్ట్రాగా ఇక్కడ లైన్ వేసేసుకోవాలండి. ఇక్కడ ఎక్స్ట్రా మార్జిన్ వేసుకోవాలి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ ఇచ్చానండి. ఆర్మ్ రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ మీరు పెట్టుకోవాలి. షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ మార్జిన్ పెట్టుకోవాలి. సో ఇలా మీరు బ్యాక్ పార్ట్ మార్కింగ్స్ని తీసేసుకోవాలి. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ని కట్ చేసేసుకుంటున్నానండి. బ్యాక్ పార్ట్ని ఆ లైన్ వరకు ఇలా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ మనం డాట్స్కి కట్స్ పెట్టేసుకోవాలండి. సో ఇక్కడ బ్యాక్ డాట్స్ వచ్చేస్తాయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మీకు కటింగ్ చెప్తాను ఫ్రెండ్స్. ఇక్కడ బ్లౌజ్ పీస్ నేను ఆపోజిట్ చేసి పెట్టుకున్నాను. అంటే ఫ్రంట్ ఓపెన్ అనేది నా వైపు ఉందండి. ఇప్పుడు ఓపెన్ సైడ్ నా వైపు ఉంది. అలాగే నేను ఒకసారి నీట్గా ఐరన్ ఇక్కడ మళ్ళీ చేసుకున్నాను. చేసుకుని బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి మనం ఇలాగా క్రాస్గా పెట్టుకోవాలండి. కొద్దిగా పెద్ద బ్లౌజ్ కాబట్టి ఎక్కువ క్రాస్ పెట్టలేదు నేను, మీరు కావాలంటే ఎక్కువ క్రాస్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ మార్కింగ్ చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ షోల్డర్ దగ్గర నుంచి ఆర్మ్ రౌండ్ పూర్తిగా ఎగ్జాక్ట్గా నేను బ్యాక్ పార్ట్లో ఎలా ఉందో అలా మార్క్ చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ ఫోల్డెడ్ సైడ్ దగ్గర ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కింద ఒక 1 ఇంచెస్ పైకి ఫోల్డ్ చేసి ఇక్కడ నేను స్ట్రైట్ లైన్ డ్రా చేసేసుకున్నానండి. సైడ్ కూడా మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని తీసేయాలండి. తీసేసిన తర్వాత మనం ఫ్రంట్ డీప్ని ఎలా తీయాలి, అలాగే నెక్ని ఎగ్జాక్ట్గా ఎలాగా మనం వేసుకోవాలి అది ఇక్కడ చెప్తాను. ఇక్కడ హుక్ పార్ట్ ఏదైతే ఉంటుంది ఆ హుక్ పార్ట్ని మనం తీసుకొచ్చి ఫ్రంట్ వైపు ఇక్కడ పెట్టుకోవాలండి నెక్ మార్కింగ్ కోసం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను కొంత దగ్గర నుంచి మీకు కెమెరా పెట్టి చూపిస్తాను. పావు ఇంచు మనం లోపల వైపుకే పెట్టుకోవాలి. పెట్టుకుని ఏదైతే కుట్టు లైన్ ఉంది కదా, కుట్టు లైన్కి ఇక్కడ మీకు చూపిస్తాను. ఇది కుట్టు లైన్ అండి. ఇక్కడ స్టిచ్చింగ్ పడింది, పైన ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ ఉందండి. ఆ మార్జిన్ని తీసుకొచ్చి మనం ఆ లైన్ దగ్గర సెట్ చేయాలండి. సో నెక్ని కూడా చాలా నీట్గా ఇక్కడ చేత్తో మనం సెట్ చేస్తూ ఉండాలండి. ఆ లైన్ వరకు ఎగ్జాక్ట్గా నెక్ వచ్చేసే వరకు మనం దీన్ని సెట్ చేయాలి. అలాగే ఆర్మ్ రౌండ్ కుట్టు కూడా మనకి నీట్గా సెట్ అయ్యేలాగా ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని సెట్ చేయాలండి. నెక్ మార్కింగ్ ఇక్కడ చేసేసుకున్నాను. పావు ఇంచ్ మార్జిన్లో మనం నెక్ ఎక్కువ పావు ఇంచ్ మార్జిన్ ఎక్స్ట్రాగా కూడా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ దగ్గర ఇది కుట్టు మార్కింగ్ అండి. సో చూడండి ఫ్రెండ్స్, ఆర్మ్ రౌండ్ కుట్టు మార్కింగ్ ఇది. సో ఇక్కడ మనం ఒకసారి వేలును పెట్టి ఇక్కడ మార్కింగ్ తీసేసుకోవాలండి. ఎగ్జాక్ట్గా కుట్టు దగ్గర మనం మార్కింగ్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ డీప్ మనకి కస్టమర్ది ఎంత ఉంది ఎగ్జాక్ట్గా ఆ డీప్ ఇక్కడ వచ్చేస్తుందండి. సో లూజ్ అయ్యే ఛాన్స్ ఉండదు. వాళ్ళకి ఈ బ్లౌజ్ కరెక్ట్గా సెట్ అయ్యి ఉంటే మాత్రం ఈ మనం కుట్టి బ్లౌజ్ కూడా కరెక్ట్గా సెట్ అవుతుందండి. సో ఇలా మనం డీప్ మార్కింగ్ తీసుకోవాలి. తీసుకుని హాఫ్ ఇంచ్ మార్జిన్ ఎక్స్ట్రాగా ఇక్కడ ఇవ్వాలి. అలాగే నెక్ దగ్గర కూడా ఒక పావు ఇంచ్ మార్జిన్ ఎక్స్ట్రాగా ఇవ్వాలి. ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ని ఇక్కడ మార్కింగ్స్ తీసుకోవాలండి.
ఇప్పుడు మనం చెస్ట్ పాయింట్ మార్కింగ్ తీసుకోవాలండి. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి చెస్ట్ పాయింట్ వరకు మనం ఇక్కడ చూడండి ఇలాగా సెట్ చేసి పెట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ మార్జిన్ మనం వదిలేయాలి. పైన వదిలేసిన తర్వాత ఇక్కడ కరెక్ట్గా పాయింట్ దగ్గర నేను మార్క్ చేస్తున్నాను. అలాగే హుక్ పట్టి ఉంది కదా, హుక్ పట్టి దగ్గర నుంచి ఈ పాయింట్ ఎక్కడి వరకు వచ్చింది అక్కడి వరకు నేను మార్క్ చేసేస్తున్నాను. మ్యాక్సిమం ఇది పైనుంచి కిందకి 10 వరకు వస్తుందని అందరికీ ఒకటే measurement ఉంటుంది. ఒకసారి మెజర్ చేసి చూస్తే చూడండి ఎగ్జాక్ట్గా 10కి చెస్ట్ పాయింట్ వచ్చింది. ఇది 3.5 అండి. 3.5 to 4 వరకు మనం ఇది పెట్టుకోవచ్చు చెస్ట్ సైజ్ అని బట్టి. సో చెస్ట్ విత్ పాయింట్ ఏదైతే ఉందో 3.5 దగ్గర వచ్చింది. అలాగే చెస్ట్ లైన్ది ఏదైతే లెంత్ ఉంటుంది కదా, డాట్ లెంత్ ఉంటుంది కదా, అది 3 ఇంచెస్కి వచ్చిందండి. ఇప్పుడు మనం నెక్ దగ్గర హుక్ పట్టీని ఇక్కడ పెట్టుకుని ఇక్కడ కూడా మనం కుట్టు దగ్గర కరెక్ట్గా కుట్టు దగ్గర షేప్ పట్టి కుట్టు దగ్గర మార్క్ తీసుకోవాలండి. తీసుకుని ఒక 1 ఇంచెస్ ఎక్స్ట్రాగా ఇక్కడ మార్క్ తీసుకోవాలండి. అంటే హాఫ్ ఇంచ్ మనం డాట్స్ వేస్తాము, హాఫ్ ఇంచ్ షేప్ పట్టీని యాడ్ చేయడానికండి. సైడ్ కూడా మనం ఎగ్జాక్ట్గా కుట్టు దగ్గర మార్క్ చేసుకుని హాఫ్ ఇంచ్ కిందకి మార్కింగ్ చేసేసుకోవాలండి. సో ఇలా మీకు అర్థం అవుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలాగ ఎగ్జాక్ట్గా మార్కింగ్స్ ఫ్రంట్ పార్ట్ది తీసేసుకోవాలి. తీసుకుని మనం ఏదైతే ఎక్స్ట్రా మార్జిన్ యాడ్ చేసాం కదా, ఎక్స్ట్రా మార్జిన్ దగ్గర మనం ఇక్కడ కట్ చేయాలండి. ఇక్కడ ఇలా కట్ చేసిన తర్వాత డాట్స్ చూడండి, ఇక్కడ 3 డాట్స్, ఆర్మ్ రౌండ్ దగ్గర ఒక డాట్, మిడిల్లో ఒక డాట్, అలాగే డాట్ లెంత్ అండి వేసేసుకోవాలి. 3 డాట్స్ వేసేసుకోవాలి. మనం ఇలాగ ఫోల్డ్ చేసి డాట్ పాయింట్ని ఇలా పట్టుకుని ఫోల్డ్ చేసుకుని ఇక్కడ 1 ఇంచెస్ డాట్ కింద వేయాలండి. సో ఇలా మనం డాట్ వేసుకుని ఇలా 3 డాట్స్ని కూడా వేసిన తర్వాత మీకు చూపిస్తానండి. 3 డాట్స్ మనం ఫస్ట్ వేసుకోవాలి షేప్ పట్టి కట్ చేయడానికి. సో ఇలా 3 డాట్స్ని వేసిన తర్వాత ఇప్పుడు షేప్ పట్టి కటింగ్ ఇక్కడ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి కింద పెట్టాలి, దానిపైన ఫ్రంట్ పార్ట్ని ఇలాగా సెట్ చేసి పెట్టాలండి. పెట్టిన తర్వాత కొద్దిగా మనం ఇక్కడ ఏదన్నా కొద్దిగా కట్ చేయాలి అనుకుంటే ఇక్కడ చేసుకోవచ్చండి. కరెక్ట్గా ఇక్కడ కటింగ్ అయిపోతుంది. అలాగే రౌండ్ షేప్గా మనం కట్ చేసుకోవాలంటే ఇక్కడ షేప్ని రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, నేను డబల్లో యొక్క క్లాత్ తీసుకొని ఇక్కడ స్ట్రైట్గా పెట్టుకున్నానండి షేప్ పట్టీ కోసం. పైన కొద్దిగా రౌండ్ షేప్లో కటింగ్ చేసుకుంటున్నాను ఫ్రంట్ పార్ట్ని. చేసిన తర్వాత మనం ఇలాగ షేప్ పట్టీ పైన ఆ క్లాత్ పైన ఇలాగా నీట్గా సెట్ చేసి పెట్టుకోవాలండి. పెట్టుకుంటే ఎగ్జాక్ట్గా షేప్ పట్టి మనకి ఎంతైతే కావాలో అంత ఇక్కడ వచ్చేస్తుంది. సో ఇక్కడ నేను షేప్ పట్టి కటింగ్ కోసం మార్కింగ్ చేసేసుకున్నానండి. సో ఈ రౌండ్ షేప్లోనే మనం మార్కింగ్ చేసుకుని కింద కూడా మనం 1 ఇంచెస్ గ్యాప్ ఎక్కువ ఉండేలాగే చూసుకోవాలండి. సో కింద చూడండి, ఇక్కడ వరకు మనకి ఫోల్డింగ్ ఉంది. సో ఈ 1 ఇంచెస్ ఎక్స్ట్రా మనకి కుట్టులో వెళ్తుందండి. అలాగే పైన కూడా ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ ఎక్స్ట్రా ఉంచుకునే మనం కట్ చేసుకుంటే పైన కింద కూడా మార్జిన్ వచ్చేస్తుంది. పర్ఫెక్ట్గా షేప్ పట్టి ఇక్కడ కటింగ్ అవుతుందండి. సో నా ప్రాసెస్ అయితే ఇలాగే ఉంటుందండి. ఈ మెథడ్లో నేను బ్లౌజ్ కటింగ్ చేసుకుంటాను. సో ఇలా మీరు పైన కూడా మార్జిన్ ఇచ్చాను, కింద కూడా 1 ఇంచెస్ మార్జిన్ ఉందండి ఇక్కడ. సో ఇక్కడ స్లీవ్ కటింగ్ కూడా నేను ఒకసారి మీకు చెప్పేస్తాను. 4 ఫోల్డ్ చేసుకుని క్లాత్ని పెట్టుకున్నానండి. కింద 1 ఇంచెస్ నేను వదిలేసి ఇక్కడ లైన్ డ్రా చేసుకున్నాను. హ్యాండ్స్ని బ్యాక్ పార్ట్ అండి, బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి ఇక్కడ ఇలాగా పెట్టుకోవాలి. నీట్గా ఇది కూడా మనం సెట్ చేసుకుని పెట్టుకోవాలి. కరెక్ట్గా స్టిచ్ ఏదైతే కుట్టు ఉంటుంది కదా, కుట్టు దగ్గర మనం మార్కింగ్ వేసుకునేలాగా చూసుకోవాలండి. సో ఎగ్జాక్ట్గా సెట్ చేసి ఇక్కడ నేను పెట్టుకుంటున్నాను. పెట్టుకుని ఫస్ట్ మిడిల్లో ఒక మార్క్ చేసుకున్నాను, ఇక్కడ సైడ్ జాయింట్ దగ్గర మార్క్ చేసుకున్నానండి. పైన రౌండ్ ఏదైతే ఉంటుంది కదా స్లీవ్ రౌండ్, కుట్టు దగ్గర నేను మార్కింగ్ చేసుకున్నానండి. చేసుకుని హాఫ్ ఇంచ్ ఇక్కడ మార్జిన్ ఎక్స్ట్రాగా కుట్టు కోసం ఇచ్చేసాను. సో ఇది చేతులు కూడా మనకి లూజ్ లేకుండా ఎగ్జాక్ట్గా ఏదైతే కొలతలు వాళ్ళు ఇస్తారో అలాగే ఇక్కడ మెజర్మెంట్స్తో కటింగ్ అయిపోతుందండి. సో ఇలా మనం స్లీవ్ కటింగ్ కూడా చేసుకోవాలి. ఇక్కడ ఈ మెజర్మెంట్స్తో ఇంకో 2 బ్లౌజ్ ఇక్కడ కటింగ్ చేసుకుంటానండి. అంటే టోటల్గా 3 బ్లౌజ్ నేను ఇక్కడ స్టిచ్ చేయాలి. సో ఫస్ట్ మనం measurement కోసం ఒక బ్లౌజ్ కట్ చేసుకోవాలండి. మూడు కలిపి మాత్రం పెట్టుకుని కట్ చేసుకోకూడదు. ఏదైనా మనకి ఇక్కడ మిస్టేక్ అయినా మూడు పాడవకుండా ఫస్ట్ ఒకటి కరెక్ట్గా మెజర్మెంట్స్ని పెట్టి కట్ చేసుకుని తర్వాత 2 to 3 4 వరకు కూడా మనం ఈ measurement బ్లౌజ్ని పెట్టుకుని కట్ చేసుకోవచ్చండి. సో ఇలా మీరు బ్లౌజ్ కటింగ్ చేసుకుంటే అండి చాలా ఈజీగా కొలత బ్లౌజ్తో మీరు ఇంటి దగ్గర కటింగ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ కటింగ్ వరకు ఓకే అండి. కటింగ్ అయితే నేను చాలా ఈజీగా చేసేస్తాను, మీకు కూడా అంతే ఇబ్బంది అనిపించదు కటింగ్ చేసేటప్పుడు. కానీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కండి ఎక్కడ లేని బద్ధకం అనేది వస్తుంది. పనంతా ఇంట్లో పనంతా చేసుకుని మనం స్టిచ్చింగ్కి కూర్చోవాలి, 3 to 4 hours stitching చేయాలి అంటే చాలా మనం టైర్డ్గా ఫీల్ అవుతాం, బోర్గా ఫీల్ అవుతాం, బద్ధకంగా ఫీల్ అవుతామండి. సో కానీ అది మన లైఫ్కి చాలా ఇంపార్టెంట్ అని మనకి తెలుసండి. ఒక స్కిల్ని మనం డెవలప్ చేసుకుని ప్రతిరోజు 3 to 4 hours దానికి డెడికేట్ చేయడానికండి చాలా కష్టం అనిపిస్తుంది. కానీ అది మన లైఫ్కి చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే మన కాన్ఫిడెన్స్ని కూడా చాలా పెంచుతుంది. సో అదంతా మనం ఎలా చేసుకోవాలి, ఎందుకు మనం స్కిల్ డెవలప్ చేసుకోవాలి, అది మన లైఫ్లో ఎలా సపోర్ట్ చేస్తుందని నెక్స్ట్ వీడియోలో మాట్లాడదామండి. అలాగే ఇంట్లో పనులు చేశాక ఎలా 3 to 5 hours allocate చేసుకోవాలి స్టిచ్చింగ్కి, లేకపోతే ఏదైనా స్కిల్కి క్లియర్గా స్టెప్ బై స్టెప్ డిస్కస్ చేద్దామండి. అలాగే నేను పర్సనలీ ఫేస్ చేసిన స్ట్రగల్స్, టైర్డ్నెస్, చాలా బద్ధకంగా ఉండడం అండి, పనంతా చేసాక స్టిచ్చింగ్ చేయలేకపోవడం, ఇవన్నీ నేను ఫేస్ చేసాక నేను ఎలా దీనితో ఓవర్కమ్ అయ్యానో చేశాను. ప్రాక్టికల్ సొల్యూషన్ మీతో షేర్ చేస్తానండి. ఇవన్నీ టాపిక్స్ అండి మనం ఈ 3 బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేస్తూ మాట్లాడుకుందామండి. సో మీరు నెక్స్ట్ మీ వీడియోస్ అయితే మిస్ అవ్వరని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ వరకు మీకు వీడియో అర్థమై మీకు నచ్చితే మీరు వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే మీరు మిస్ అవ్వకుండా ఉండాలి నెక్స్ట్ వీడియోస్ అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వీడియోలో నేను చెప్పే విషయాలు మీకు చాలా హెల్ప్ అవుతాయని హోప్తో అండి నేను నెక్స్ట్ వీడియోలో మీతో కలుస్తాను. అలాగే నెక్స్ట్ వీడియో మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఒకసారి ప్రెస్ చేసేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి friends. Thank you for watching అండి.